ఈరోజు శ్రీకృష్ణ యాదవ సంక్షేమ సంఘం గ్రేటర్ రాజమహేంద్రవరం కార్యవర్గం పూర్తిస్థాయి కార్యవర్గం ఎన్నిక చేయబడి ఉన్నది. యాదవ పెద్దలందరూ ముఖ్యంగా నక్కెల బాబురావు గారు, అలాగే అంకం గోపి గారు, గంగుల వెంకటేశ్వర గారు, బర్రెల సత్యనారాయణ గారు, చావలి రాజేశ్వరరావు గారు, మిగిలిన పెద్దలందరి సమక్షంలో ఈరోజు గ్రేటర్ రాజమహేంద్రవరం కమిటీని పూర్తి స్థాయిలో అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఈ కమిటీని భవిష్యత్తులో పేద యాదవుల కొరకు ఏం చేయాలి అనేది ఒక ప్రణాళిక బద్ధంగా ప్లాన్ చేసుకుని ముందుకెళ్ళి దానాపేటలో ఉన్న యాదవ భవనంలో ప్రతి ఒక్క కార్యక్రమం యాదవ భవన్ ద్వారా జరిగించడానికి పెద్దలందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తాం. అలాగే సంఖ్యాపరంగా ఈ రాష్ట్రంలో కానీ మిగిలిన రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ యాదవులు చాలామంది ఎక్కువగా ఉన్నారు. రాజకీయ పార్టీలు ఏదో ఓటు బ్యాంకు కింద ఉపయోగించుకుంటున్నారు కానీ యాదవ సామాజిక వర్గానికి సరైన న్యాయం జరగట్లేదు. వాస్తవంగా ఈ యాదవ జాతి కుల వృత్తులు అంటే పశు మేకల్లో గొర్రెల పెంపకంలో కానీ లేకపోతే పాడి పరిశ్రమ పెంపొందించడంలో కానీ ప్రభుత్వ ప్రోత్సాహాలు ఏమాత్రం ఇవ్వట్లేదు. దీన్ని బట్టి యాదవులందరూ కుల వృత్తిని వదులుకుని వివిధ శాఖల్లో చదువు రీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ వేరే వేరే వాటిల్లోకి వెళ్ళి స్థిరపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వం కూడా ఈ కుల వృత్తికి సంబంధించిన వాటి మీద స్పెషల్ గ్రాంట్లు ఇచ్చి ఈ యాదవ జాతిని ఆదుకోవాలని, ఈ గొర్రెలు మేకలు పెంపకాల కోసం స్టోరేజ్లు కల్పించి వారికి సహకారం అందించాలని కోరుకుంటూ, అలాగే రాజకీయ రిజర్వేషన్లు కూడా యాదవులకి ఈ కల్పించాలి. ఈ జిల్లాలో యాదవులకి ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి యనమల రామకృష్ణ గారికి ప్రధానమైన స్థానం ఇచ్చారు. అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి మంచి ప్రధానమైన స్థానం ఇచ్చారు. కానీ వైఎస్ఆర్సీపీ నుంచి కూడా ఈ జిల్లా నుంచి మంచి రాజకీయంగా అర్హత కల్పించాలని వైఎస్ఆర్సీపీ నాయకులని అడుగుతూ, మరియు యాదవ్ కార్పొరేషన్ కొరకు అందరూ సమీకరించి యాదవ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఈ ప్రభుత్వాన్ని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. రాజకీయ అర్హతలు కానీ నామినేటెడ్ పోస్టుల్లో కానీ లేకపోతే వివిధ పోస్టుల్లో కానీ కంపల్సరీ యాదవులకి అవకాశం కల్పించి ఈ రాజకీయ రిజర్వేషన్లో ప్రప్రదంగా బీసీ సామాజిక వర్గాల్లో కొన్ని వర్గాలకే ఆ పదవులకి ఇస్తున్నారు. కానీ మెయిన్ యాదవులకి ఏదో కంటి తుడుపు చర్యగా ఒకటో రెండు ఇచ్చేసి పక్క పెట్టాల్సిన పరిస్థితి ఈ రాజకీయ పార్టీలు తీసుకుంటున్నాయి. కానీ ఇది మాత్రం చాలా దారుణం. ఈ రాష్ట్రంలో 55 లక్షల మంది యాదవులు ఉన్నాం మేము. 55 లక్షలు తగ్గట్టుగా మీరు ఆ రేషియో ప్రకారంగా మాకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని కోరుకుంటూ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ తర్వాత ఈరోజు యూత్ కమిటీలో కూడా అనౌన్స్ చేసాం కొంతమంది పేర్లు. పూర్తి స్థాయి కమిటీ కూడా వేసి యూత్ కమిటీని కూడా యాక్టివ్ చేస్తాం. అలాగే మహిళా కమిటీని కూడా యాక్టివ్ చేసి ప్రజలు తీసుకెళ్ళి యాదవులకి అందరికీ మంచి కార్యక్రమాలు చేసే రీతిగా మేము ముందుకెళ్తామని చెప్పి ఈ వేదిక ద్వారా మీకు తెలియపరుచుకుంటున్నాం. Thank you.